Welcome to Anil Jeela channel. ప్రజల సంక్షేమమే మా ధ్యేయం. ఈరోజు దేశంలో కొత్తగా Parliament సమావేశాలు మొదలైనాయి. school పిల్లలే మంత్రులుగా వ్యవహరిస్తూ school వ్యవస్థలో ఉండే బాధ్యతలను తీసుకొని వాటిపై వారి యొక్క బాధ్యతలను తెలియజేసుకుంటున్నారు. ఈ Parliament సమావేశాలు JAMMIKUNTA Avasam లో జరుగుతున్నాయి. అక్కడి నుంచి ప్రత్యక్ష ప్రసారం. Now don't go for other video up to end of this video.
Honourable speaker వస్తున్నాడు.
Hey children, it is not classroom, it is parliamentary hall. So don't call me Acharya, call me Adhyaksha. Okay? Please be seated. ముందుగా అందరూ అటెండెన్స్ ఇవ్వండి. శిక్ష శాఖ మంత్రి
ప్రజెంట్ అధ్యక్ష.
మీడియాల శాఖ మంత్రి
హాజరు అధ్యక్ష.
తరగతి శాఖ మంత్రి
వచ్చిన అధ్యక్ష.
ఆటల మంత్రి
వచ్చా అధ్యక్ష.
ఆర్థిక శాఖ మంత్రి
ప్రజెంట్ అధ్యక్ష.
విద్యాశాఖ మంత్రి
ప్రజెంట్ అధ్యక్ష.
సాంప్రదాయాల శాఖ మంత్రి
ఉపస్థిత అధ్యక్ష.
రిజర్వేషన్ల శాఖ మంత్రి
ప్రజెంట్ అధ్యక్ష.
గౌరవ మంత్రులందరూ నిద్రలేవాలి. గౌరవ మంత్రులందరూ నిద్రలేవాలి.
అధ్యక్ష చిందేరా.
వచ్చిన అధ్యక్ష.
మంత్రులందరూ లేచిరా? ఓకే. ముందుగా శిక్ష శాఖ మంత్రి ఈ యొక్క గోసలు చెప్పాయా.
గౌరవ స్పీకర్ గారికి శరణార్థులు.
శరణార్థులు.
అధ్యక్ష, నన్ను శిక్షాశాఖ మంత్రిగా మీరు అన్నారు.
అవును.
బాగానే ఉంది, కానీ కొన్ని మంది వారు మున్సిపాలిటీ వారు వెక్కిరిస్తున్నారు అధ్యక్ష.
ఊకో ఊకో, నువ్వు నా మొల్లివా మంత్రివి నువ్వు.
సరేగాని అధ్యక్ష, నా గోసలు చెప్తే ఇనురిగా.
చెప్పు.
అధ్యక్ష, నేను చిన్నప్పటి నుంచి శిక్షాశాఖ మంత్రిగా ఉంటున్నా.
ఓకే.
మరి ప్రజలు బాధ్యత రహితంగా ఉంటున్నారు.
ఎట్లా
అధ్యక్ష? ఈ అమ్మ నాన్నలు కొనిచ్చిన చాక్లెట్ కవర్లు, బిస్కెట్ కవర్లు, కారపొట్లాల కవర్లు కనీసం డస్ట్బిన్లో కూడా వేస్తలేరు అధ్యక్ష.
మరి ఏం చేద్దాం?
అందుకే అధ్యక్ష, చాక్లెట్ కవర్ కింద వేస్తే ఐదు రూపాయలు, బిస్కెట్ కవర్ వేస్తే పది రూపాయలు, కారపొట్లాల కవర్లు వేస్తే పదిహేను రూపాయలు ఫైన్ కట్టాలనే చట్టం అమలులోకి తీసుకురావాలని వినమ్రంగా కోరుకుంటున్నాను అధ్యక్ష.
దీన్ని ఒప్పుకోను అధ్యక్ష.
చిన్న పోరగాళ్ళు అన్నాక బిస్కెట్ ప్యాకెట్లు చాక్లెట్లు తినరు అధ్యక్ష. దానికే చాక్లెట్లు తింటే వంద రూపాయలు ఫైను, బిస్కెట్లు తింటే వెయ్యి రూపాయలు ఫైన్ అవుతారు అధ్యక్ష. ఇది అసలు ఒప్పుకోకండి అధ్యక్ష.
ఓకే, శిశాఖ మంత్రి గారు కోరుకున్నట్టు ఫైన్ వేద్దాము. కానీ పిల్లలు చిన్నపిల్లలు కాబట్టి చాక్లెట్ కవర్ వేస్తే ఒక రూపాయి, బిస్కెట్ కవర్ అయితే రెండు రూపాయలు, కారపొట్ల కవర్ అయితే మూడు రూపాయలు ఫైన్ జమ చేయాలని చెప్పి ఫైన్ల శాఖ మంత్రి అర్చన గారికి బాధ్యతను అప్పగిస్తున్నాను. ఇప్పుడు మన భారతదేశ సంప్రదాయాల శాఖ మంత్రి శ్రీమతి మృదుల గారిని వారి యొక్క కష్టాలు చెప్పుకోవాల్సిందిగా కోరుచున్నాము.
పూజనీయ స్పీకర్ గారికి నా క్షణార్థులు.
శనార్థులు శనార్థులు చెప్పమ్మా, నీ గోసలేందో చెప్పు.
అధ్యక్ష, ఈ ఫైన్ల శాఖ మంత్రి యూనిఫామ్ వేసుకుని రాకుంటే పన్నులు కలెక్ట్ చేసిన కొద్దిమంది నూతన పోకడలకు పోయి సగం సగం దుస్తులే వేసుకుంటున్నారు అధ్యక్ష.
అవు బిడ్డ, నేను కూడా చూస్తున్నది.
అబ్బాయిలు చిరిగిన చిల్లులు పట్టిన ప్యాంట్లు వేసుకొచ్చుకొని అదే ఫ్యాషన్ అంటున్నారు. అదే ఫ్యాషన్ మెల్లమెల్లగా అమ్మాయిలకు చేరి వాళ్ళు కూడా అవే వేసుకుంటున్నారు. ఈ దుస్తులే అత్యాచారాలకు కారణమవుతున్నాయి అధ్యక్ష. ప్రతి సంవత్సరానికి అత్యాచారాల సంఖ్య విపరీతంగా పెరిగిపోతున్నది అధ్యక్ష. ఇక పోతే అమ్మాయిల జుట్లు అబ్బాయిలు వేసుకుంటున్నారు. రాబోయే తరానికి మనం ఇచ్చే వారసత్వం ఇదేనా? ఈ చినిగిపోయిన ప్యాంట్లు, ఈ అమ్మాయిల జుట్లు అబ్బాయిలు, నిర్భయ చట్టాలు ఇవేనా మన పూర్వీకులు మనకిచ్చిన వారసత్వాన్ని, భారతదేశ సంస్కృతిని అనగదొక్కి పాశ్చాత్య సంస్కృతిని మనమే భావితరాలకు అందజేస్తున్నాం. ప్రపంచంలో ఎక్కువ శాతం యువత ఉన్న దేశం మన భారతదేశం. మనం ఇప్పుడు ఆ యువతకు ఈ పాడు సంస్కృతి అలవాటు చేసి ఆ యువతను పక్కదారి పట్టిస్తున్నాం. ఈ యువతను మన school లాంటి ఆర్ఎస్ఎస్ లాంటి సంస్థల వైపు మళ్లించి వాళ్ళని సన్మార్గంలో నడిపించి మన భారతదేశాన్ని అభివృద్ధి చేసి పూర్వ వైభవం తీసుకొచ్చి మళ్ళీ మన భారతదేశాన్ని విశ్వగురు స్థానంలో నిలబెట్టాలని వినమ వినమ్రంగా కోరుకుంటున్నాను అధ్యక్ష. అందుకే అధ్యక్ష, ఇలాంటి దుస్తులు అమ్మేవారి మీద, కొనేవారి మీద జిఎస్టీల మీద జిఎస్టీలు వేసి కొనకుండా చేయాలి అధ్యక్ష. ఒకవేళ కొన్నా అలాంటి దుస్తులు వేసుకొని తిరిగే వారికి యావజ్జీవ కారాగార శిక్ష విధించాలని వినమ్రంగా కోరుకుంటున్నాను అధ్యక్ష.
దీన్ని నేను ఒప్పుకొని ఒప్పుకోను అధ్యక్ష. మా పోరగాళ్ళకి ఇదే ఫ్యాషను.
అధ్యక్ష, ఒక్క నిమిషం నా మాటను కూడా వినండి అధ్యక్ష. నేను ఎందుకు అద్దన్నానంటే డబ్బులున్న వాళ్ళు అలాంటి దుస్తులు వేసుకొని డబ్బులు లేని పిల్లల్ని వెక్కిరిస్తున్నారు అధ్యక్ష. మీరు దీన్ని గమనించి ఇలాంటి దుస్తుల్ని భారతదేశంలో అమలు కాకుండా చూస్తే సగం భారతదేశం అభివృద్ధి అవుతుంది. మన యువత మంచి దారిలో నడుస్తుంది. పూర్తిగా అత్యాచారాలు తగ్గిపోతాయి అధ్యక్ష.
ఓకే, సాంప్రదాయాల శాఖ మంత్రి గారు శ్రీమతి మృదుల గారు చెప్పినట్టు ఈ చట్టాన్ని ఇప్పుడే అమలు పరుస్తున్నాను. విచిత్రమైన బట్టలు, మన దేశం కాని బట్టలు ఏమైనా వేసుకుంటే వారికి యావజ్జీవ కారాగార శిక్షను వేయాలని చట్టాన్ని అమలు పరుస్తున్నాం.
గౌరవనీయులు స్పీకర్ గారికి నమస్తే. అధ్యక్ష, మా అబ్బాయిలకు వచ్చిన పెద్ద గోస ఇది. అధ్యక్ష, వంద శాతం రిజర్వేషన్లలో ముప్పై మూడు శాతం అమ్మాయిలకి రిజర్వేషన్లు పోతున్నాయి అధ్యక్ష. అధ్యక్ష అధ్యక్ష, అదిగాక మా లాంటి ఓ ఓసీ యువకులు మంచి మార్కులు సంపాదించి జాబులు పొందడం లేదు అధ్యక్ష. దీనికి కారణం రిజర్వేషన్లు అధ్యక్ష. మహాత్ముడు అంబేద్కర్ గారు పది సంవత్సరాలకు రిజర్వేషన్లు పెడితే పోయిన అన్ని పార్టీలు కొనసాగించారు అధ్యక్ష. మన భారతదేశంలో ఈ సంవత్సరం ఎన్నో గొప్ప నిర్ణయాలు తీసుకున్నారు అధ్యక్ష. ఇది కూడా తీసుకోవాలని నా కోరిక అధ్యక్ష. ఎందుకంటే రాబోయే తరంలో నేను కూడా ఒక ఓసీ యువకుడిని అధ్యక్ష.
రిజర్వేషన్ శాఖ మంత్రి నిజంగా మంచిగానే ఆలోచించారు. మనం ఇప్పటికే పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకున్నాం, ప్రజల్లో చాలా నమ్మకం వచ్చింది, మంచిగానే ఉంది. మరి రిజర్వేషన్ రద్దు అనేది మీరే చెప్పాలి ప్రజలారా. దీన్ని ఒప్పుకుంటారా ఒప్పుకోరా? ఒప్పుకుంటే కామెంట్లో పెట్టండి, ఒప్పుకోకుంటే కూడా కామెంట్లు ఎందుకు ఒప్పుకుంటారో చెప్పండి. ఓకే, మీడియాల శాఖ మంత్రి పెండ్యాల అఖిల గారు తమ యొక్క గోసలు చెప్పాలని కోరుకుంటున్నాము.
గౌరవ స్పీకర్ గారికి నా దండాలు అధ్యక్ష. ఇక విషయానికి వస్తే బళ్ళు రెండు రకాలు, ఒకటి తెలుగు మీడియం, ఇంకొకటి ఇంగ్లీష్ మీడియం. తెలుగు మీడియాన్ని చూస్తే వాళ్ళు బళ్ళల్లో తెలుగు ఇంగ్లీష్ రెండు మాట్లాడచ్చు. ఇక ఇంగ్లీష్ మీడియానికి వస్తే స్కూల్లో ఇంగ్లీష్ మాత్రమే మాట్లాడాలంటున్నారు అధ్యక్ష. మరి పిల్లలు ఇంటికాడ తెలుగు మాట్లాడి తెలుగు నేర్చుకొని ఇక్కడికి వచ్చినాక ఇంగ్లీష్ మాట్లాడమంటే అది చాలా కష్టం కదా అధ్యక్ష. మళ్ళా మన పైసల శాఖ మంత్రి లేని పనులను మొదలు పెట్టాడు. తెలుగు మాట్లాడితే పన్ను కట్టమని. అది ఎంత అన్యాయం అధ్యక్ష. పిల్లలు నగిలిపోతున్నారు అధ్యక్ష. ఇంటి దగ్గర ఇంగ్లీష్ ఉండదు, స్కూల్లో తెలుగు ఉండదు. ఏ భాష మాట్లాడాలో తెలియక వాళ్ళు ఆగమాగమవుతున్నారు అధ్యక్ష. కాబట్టి ఐదవ తరగతి వరకు పిల్లల్ని తెలుగు మీడియంలోనే చదివించాలనే చట్టాన్ని తీసుకురండి అధ్యక్ష. ఎందుకంటే మన మహాత్ముడు శ్రీకృష్ణ దేవరాయలు దేశ భాషలందు తెలుగు లెస్స అన్నాడు. కానీ రాను రాను దేశ భాషలందు తెలుగే లెస్గా మారుతుంది. కాబట్టి మీరే ఆలోచించి ఒక నిర్ణయానికి రావాలి అధ్యక్ష. ఎందుకంటే ఇది చాలా గొప్ప విషయం.
మీడియాల శాఖ మంత్రి నిజంగా గొప్ప విషయాలు చెప్పారు. పిల్లలు కూడా నలిగిపోతున్నారని సమాజం నుంచి కూడా వస్తున్నది. కాబట్టి ఈ నిర్ణయాన్ని కొద్దిగా ఆలోచించాలి. కాబట్టి ఈ నిర్ణయాన్ని కూడా నెక్స్ట్ బ్లాగ్ లో పెడదామని చెప్తున్నాను అధ్యక్ష. కానీ ఇది ఖచ్చితంగా తీసుకోవాల్సిన నిర్ణయము. పిల్లలు చాలా నలిగిపోతున్నారు. ఐదో తరగతి వరకు కనీసం ఐదో తరగతి వరకు తెలుగు మీడియం స్కూల్లోనే చదవాలనే చట్టాన్ని అమలు పరచడానికి నేను కూడా సిద్ధంగా ఉన్నాను. కొద్దిగా ఆలోచించి నెక్స్ట్ బ్లాగ్ లో చెప్పుకుందాం.
మీకు దండం పెడతా అధ్యక్ష.
సార్, ఇదేం కోసారా కొట్టు పడుకుంటా.
మీరే ఆలోచించి ఒక నిర్ణయానికి రావాలి అధ్యక్ష. ఎందుకంటే ఇది చాలా గొప్ప విషయం.
మా ఛానల్ని.